సంక్రాంతి బరిలో ఇప్పుడు హనుమాన్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ సినిమా తీసిన బాలయ్య అంటే చచ్చేంత ఇష్టం. గతంలో ఆయన యాడ్స్కి డైరెక్టర్గా ఉండేవారు. నందమూరి బాలయ్య చేసిన యాడ్స్ అన్నీ కూడా ఆయనే చేశారు. ఇప్పుడు Aditya three six nine sequel కూడా ప్రశాంత్ వర్మ చేతిలోనే ఉంది. అయితే ఇప్పుడు ఆయన హనుమాన్ అనే ఒక అద్భుతమైన సినిమాని తీసి ప్రపంచానికి తెలుగు వాళ్ళ సత్తాని చాటారు. అయితే ఈ సినిమాని నందమూరి బాలయ్యకు గిఫ్ట్గా ఇస్తున్నట్లు ఆయన హనుమాన్ సక్సెస్ మీట్లో తెలియజేశారు. తన తదుపరి ప్రాజెక్టు నందమూరి బాలయ్యతోనే లేకుండా ఉన్నట్లయితే మోక్షజ్ఞతోనే ఉంటుందని ఆయన వెల్లడించారు. ఇక ఆ సినిమా వంద కోట్లు ఉండబోతున్నట్టు తెలియజేశారు. బాలయ్య ఏది చేసినా కూడా ఆయన వెనక ప్రశాంత్ వర్మ ఉంటాడు. అయితే ఇప్పుడు ఆయన అద్భుతమైన సినిమా తీయడంతో బాలయ్య కూడా కంగ్రాచులేషన్ తెలియజేశారు. ఇక బాలయ్యతో అలాంటి అద్భుతమైన సినిమాని తీయడానికి ఆయన సిద్ధపడుతున్నారు. గతంలోనే ఒక మీడియా సమావేశంలో బాలయ్య అంటే నాకు చాలా ఇష్టమని ప్రశాంత్ వర్మ తెలియజేశారు. అలాంటిది ఇప్పుడు బాలయ్యతో ఒక అభిమాని సినిమా తీశారంటే ఎంత హిట్ అవుతుందో చూడండి. మామూలుగా మోక్షజ్ఞని లాంచ్ చేయడానికి ఆయన్నే సంప్రదించారంట నందమూరి బాలయ్య. త్వరలోనే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్కి ప్రశాంత్ వర్మ ఖచ్చితంగా డైరెక్షన్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఏ విధంగా ఉండబోతుందో ఇప్పటికే హనుమాన్ సినిమానే నిదర్శనం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.